చర్చ్ డెడికేషన్ సర్వీస్ని నడిపిస్తారు. What is the dedication? అసలు ప్రతిష్ఠిత అంటే ఏమిటి? సేవకులంగా, విశ్వాసులంగా ప్రతి ఒక్కరము దీన్ని తెలుసుకోవాలి, దీన్ని ఆలోచన చేయాలి.
నేను చేస్తాను నేను చేస్తున్నాను అయ్యా, నేను చేస్తాను.
దాని గురించి మీకు సమూయేలు కథని జ్ఞాపకం చేస్తాను. ఎల్కానా భార్యలు హన్నా పెనిన్నాలు జ్ఞాపకం చేస్తాను. హన్నా పెనిన్నాలు లోపట జీవితానికి బయట జీవితానికి సాదృశ్యంగా తీసుకొస్తా. పెనిన్నా బయట జీవితానికి సాదృశ్యం, హన్నా లోపల జీవితానికి సాదృశ్యం. ఆమె షిలోకి వచ్చి ఆ దేవుని మందిరంలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఏడుస్తూ ఉన్నది. ఆమె హృదయములో, మనస్సులో, అంతరంగములో పొడవబడి ప్రార్థిస్తూ ఉన్నది. నాకు కుమారుని ఇస్తే అతనికి అంకితం చేస్తాను. డెడికేషన్ అనగా ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటిను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. కాబట్టి సమూయేలు జీవితాన్ని చూస్తూ ఉన్నాం. సిన్స్ then, అప్పటి నుండి సమూయేలు వెనుతిరగలేదు. యేసయ్యను మాత్రమే, ప్రభువును మాత్రమే, యెహోవాను మాత్రమే వెంబడిస్తూ ఉన్నాడు. ప్రతిష్ఠిత చాలా ప్రాముఖ్యం మన జీవితంలో. ఈ రోజున మనం ఆలోచన చేయాలి. సేవకుల జీవితాల్లో ప్రతిష్ఠితులు మనుషులను బట్టి, పరిస్థితులను బట్టి మారిపో బిలీవర్స్ are, మీరు వ్యక్తిగతమైన విశ్వాసులు అంటున్నాడు. దేవుని పిల్లలు ఈ రోజున ఆలోచన చేయాలి. ఈ రోజున బోధలన్నీ మారిపోతున్నాయి. డబ్బులున్న వాళ్ళు చూస్తున్నాగా సంఘాలు సంఘాలు పట్టుకెళ్ళిపోతున్నారు. ఏసీ మందిరాలు వచ్చేస్తున్నాయి, ఏసీ మందిరాలు వచ్చేస్తున్నాయి. ఏమవుతున్నాము? మన పాత మందిరాలు విడిచిపెట్టేస్తున్నాం, ఏసీ మందిరాలకు వెళ్ళిపోతున్నాం. జాగ్రత్త గమనించాలి. ఇవన్నీ కూడా కొంతకాలం అప్పుడు యేసయ్య కాల్చివేయబోతూ ఉన్నాడు. పంచభూతములు ఏమన్నా దేవుడు కాల్చివేయబోతున్నాడు. నూతన యెరూషలేము, నూతన పరలోకం మరలా దేవుడు మన కోసం చేయబోతున్నాడు. అందులో మనం ఉంటాం. అందులో ఉండాలంటే ఈ లోక సంబంధమైన తప్పుడు బోధనకు లోబడకూడదు. తప్పుడు బోధన మనం ఎదిరించాలి. మరచెదను యేసు రాజాని భవనములో రేయి పవలు వేచియుందును. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. అందరం కలిసి నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే.
దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే, ఆరాధన, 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 ఆరాధన. అబ్బా తండ్రి నీకేనయ్యా, యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజా నీ భవనములో రేయి పగలు. Hallelujah, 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 hallelujah. Oh Jesus, worship you, Jesus, worship you, Holy Spirit, worship you, Father. Oh hallelujah, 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 hallelujah. Oh hallelujah, hallelujah. Lord, we dedicate our life. Lord, we dedicate our church. అయ్యా, మీ మందిరాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. అయ్యా, మా జీవితాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. Oh Jesus. ఆరాధింతును, నా చింతలు మరచెదను. యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును. దేవా తండ్రి, మా జీవితాలు మీకు ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. మా దేవదాసులు యాకోబయ్య గారు వారి జీవితాన్ని మీకు ప్రతిష్ఠించుకొని ఈ అరెపల్లె ముప్పాల ప్రాంతంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీకోసం ప్రయాసపడుతూ ఉన్నారు. ఓ కూడి వచ్చిన సేవకులందరూ కూడా వారి జీవితాలను ప్రతిష్ఠించుకొని వారి కుటుంబాలు ప్రభు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఆర్థికంగా కుంగిపోతున్నా కూడా, they dedicate themselves to serve you, Jesus. Lord, you bless them, Father. You anoint them, Father. అయ్యా, ఈ యొక్క ఆరాధనలో పాల్గొన్న మీ దైవ సేవకులందరినీ కూడా వారు ఎంతో త్యాగశీలుగా ఉంటూ ఉన్నారు. తమ్మును తాము మీకు సమర్పించుకుంటూ ఉన్నారు. తమ్మును తాము మీకు ప్రతిష్ఠించుకున్నారు. ఆర్థికంగా కష్టాల్లో, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యములో ఓ ప్రభువా నీకు వందనాలు. వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి. మీ సంఘ బిడలుగా నిలబడ్డ వారందరిని బట్టి వందనాలు నాయన. వారు తమ జీవితాలు మీకు ప్రతిష్ఠించుకున్నారు. వారిని దర్శించండి. వారి భర్తలందరూ యేసయ్య నామములో రక్షణ పొందుదురు గాక. ఈ మందిరంలో చేసిన ప్రార్థనలు మీరు ఆలకించి గొప్ప కార్యాలు చేయుదురు గాక.
Lord, we dedicate your holy church to you. Bethel, Bethel ప్రభా, బేతేలు ప్రార్థన మందిరాన్ని మీకు ప్రతిష్ఠిస్తున్నా. దైవ సేవకులు యాకోబాయి గారిని, పాస్టమ్మ గారిని మీరు దీవించి, వారి సంతానమును మీరు దీవించి, నిలబడ్డ సేవకులు మీరు దీవించి. స్తోత్రాలు, స్తోత్రాలు. We dedicate our lives to you, our churches to you. This is your church. We are your holy temple. We give you glory and honor. Jesus mighty name. యేసయ్య శక్తి గల నామములో ఆరాధిస్తూ స్తుతిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఓ కూడి వచ్చిన సేవకులందరూ కూడా వారి జీవితాలను ప్రతిష్ఠించుకొని వారి కుటుంబాలు ప్రభు ఏ స్థితిలో ఉన్నా కూడా, ఆర్థికంగా కృంగిపోతున్నా కూడా, they dedicate themselves to serve you, Jesus. Lord, you bless them, Father. You anoint them, Father. అయ్యా, ఈ యొక్క ఆరాధనలో పాల్గొన్న మీ దైవ సేవకులందరినీ కూడా వారు ఎంతో త్యాగశీలుగా ఉంటూ ఉన్నారు. తమను తాము మీకు సమర్పించుకుంటూ ఉన్నారు. తమను తాము మీకు ప్రతిష్ఠించుకున్నారు. ఆర్థికంగా కష్టాల్లో, ఇరుకులు, ఇబ్బందులు, అనారోగ్యములో ఓ ప్రభువా నీకు వందనాలు. వారిని దీవించండి, వారిని ఆశీర్వదించండి. మీ సంఘ బిడ్డలుగా నిలబడ్డ వారందరూ బట్టి వందనాలు నాయన. వారు తమ జీవితాన్ని మీకు ప్రతిష్ఠించుకున్నారు. వారిని దర్శించండి. వారి భర్తలందరూ యేసయ్య నామములో రక్షణ పొందుదురు గాక. ఈ మందిరంలో చేసిన ప్రార్థనలు మీరు ఆలకించి గొప్ప కార్యాలు చేయుదురు గాక. Lord, we dedicate your holy church to you. Bethel, Bethel ప్రభా, బేతేలు ప్రార్థన మందిరాన్ని మీకు ప్రతిష్ఠిస్తున్నా. దైవ సేవకులు యాకోబాయి గారిని, పాస్టమ్మ గారిని మీరు దీవించి, వారి సంతానమును మీరు దీవించి, నిలబడ్డ సేవకులు మీరు దీవించి. స్తోత్రాలు, స్తోత్రాలు. We dedicate our lives to you, our churches to you. This is your church. We are your holy temple. We give you glory and honor. Jesus mighty name.